మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ బీట్పేటలో ఆదివాసులు గత కొన్ని నెలల నుండి పోడు వ్యవసాయం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదివాసులు అక్కడే గుడిసెలు వేసుకొని అటవీ భూమి చదును చేసి మొక్కజొన్న, కంది పంటలు వేసుకొని పోడు వ్యవసాయం చేస్తున్నారు. ఇటీవలే ఫారెస్ట్ అధికారులు వారి పంటలు ధ్వంసం చేసి అక్రమంగా భూమి చదును చేసిన వారిపై కేసులు పెట్టి జైలుకు పంపారు. దానికి నిరసనగా ఆదివాసులు ఈరోజు తాళ్లపేట రేంజ్ కార్యాలయంలో అధికారులను కలిసి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చారు. విషయం తెలుసుకున్న అధికారులు కార్యాలయం గేటుకు తాళం వేసి వారు లోపలికి రాకుండా అడ్డుకున్నారు. ఫారెస్ట్ అధికారులు వచ్చి తమ గోడు వినాలని కార్యాలయం గేటు వద్ద నిరసన తెలిపారు.
ఎఫ్ఆర్ఓ రావాలి రావాలి, ఎఫ్ఆర్ఓ రావాలి, ఎఫ్ఆర్ఓ రావాలి రావాలి, ఎఫ్ఆర్ఓ రావాలి, ఎఫ్ఆర్ఓ రావాలి రావాలి, ఎఫ్ఆర్ఓ రావాలి. మాపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. మాపై పెట్టిన అక్రమ కేసులు, మాపై పెట్టిన అక్రమ కేసులు, మాపై పెట్టిన అక్రమ కేసులు కొట్టివేయాలి, కొట్టివేయాలి.
రామ్ రామ్. ఈరోజు మరి తాళ్లపేట రేంజ్లో ఉన్న తాళ్లపేట పరిధిలో ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ గారిని కలవడానికి రావడం జరిగింది. మరి దమ్మన్నపేట కొత్త మామిడిపల్లి గ్రామంలోని దమ్మన్నపేట కోయ ఆదివాసీ నాయక బోర్డ్సు మరి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి పోడు భూములకు సంబంధించిన కేసుల మీద అక్రమం కేసులు పెడుతున్నటువంటి దానికోసం ఆ ఎఫ్ఆర్ఓ గారిని కలవడానికి వస్తే మరి మా మీద జరుగుతున్నటువంటి కేసు పెట్టినటువంటి కేసులు అన్యాయమైన అక్రమంగా పెట్టారు. మరి ఈ కేసులకు సమాధానం తెలుసుకోవడానికి రావడం జరిగింది. మరి వస్తే మరి వాళ్ళు సమాధానం ఇచ్చే పరిస్థితులు లేకుండా మరి ఈ సుమారుగా పది పదిన్నర సమయంలో గే రేంజ్కి తాళం గేటుకి తాళం పెట్టుకుని ఉన్నారు. ఇప్పుడు మేము లోపలికి పోలేని పరిస్థితి, బయట ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి దయచేసి ఈ సమాచారం ఎవరికైనా అంటే మీరు అధికారులుగా స్పందించి మరి మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.